చందుర్తి జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు మేకల పరశురాములు ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్స్, పెన్నులు, ఇతర పరీక్షా సామగ్రిని పాఠశాలలో బుధవారం రోజున విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పులి సత్తయ్య స్వామి, ఇక పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Come one by one. కుడి చేతిని పట్టుకో, ఏదైనా తీసుకుంటప్పుడు ఒక్కొక్కరికి చేతి ఇవ్వండి వాళ్ళకి మయ్యండి.
ఓకే.
ఈరోజు మా పాఠశాలకి జోగాపూరి వాస్తవ్యులు శ్రీ మేకల పరశురాములు గారు, సామాజికవేత్త గారు, మా పాఠశాలలో ఉండేటువంటి ముప్పై ఆరు మంది విద్యార్థులకు ఎగ్జామ్ రాయడానికి కానీ టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఒక ప్యాడు, తర్వాత పెన్ను, స్కేలు, హాల్ టికెట్ పెట్టుకోవడానికి కవరు ఎంతో స సహృదయంతో వాళ్ళు మా పిల్లలకు డొనేట్ చేశారు. పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలని ఆశీర్వదించారు. వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఉన్న మా పాఠశాలకు విచ్చేసిన మా మేకల గణేష్ గారు గారు మా విద్యార్థులకు విద్యార్థులకు ప్యాడ్స్, స్కేల్స్ ఇవ్వడం ఇవ్వడము చాలా సంతోషకరం. ఎందుకంటే ఉన్నత స్థాయిలో చదువుకోవాలని, మంచి స్థాయిలో వెళ్ళిపోవాలని ఆయన ఇవ్వడము మా చందుర్తి గ్రామంలో చాలా సంతోషం. అదేవిధంగా చందుర్తి మండలంలో ఉన్న స్కూళ్ళకు దాదాపుగా నైంటీ నైంటీ పర్సెంట్ అన్ని స్కూళ్ళకు అందజేస్తా అని చెప్పడం నిన్న నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను హెడ్ మాస్టర్ గారిని అడగడం జరిగింది. అడిగితే ఒక ముప్పై ఆరు నలభై మంది ఉండడం చెప్ చెప్పడం జరిగింది. వారికి ఇదే రోజు అందరి సమక్షంలో అందరికీ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం.
ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మా నాన్నమ్మ గారి రెండవ వర్ధంతి ఉండడం వల్ల తన జ్ఞాపకార్థంగా మండలంలోని టెన్త్ క్లా టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్కు కావాల్సిన మెటీరియల్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మండలంలో అన్ని గ్రామాల్లో, అదేవిధంగా చందుర్తి గ్రామంలో కూడా టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్కు బోర్డు ఎగ్జామ్కి కావాల్సిన మెటీరియల్ ఇవ్వడం జరిగింది.